Good morning, sir. My name is Venela Ishan shaurya My father is a doctor and my mother is a housewife. Good morning, sir. My name is Shrutika. My mother is a housewife and my father is farmer. Good morning, sir. My name is Asta. My father is an IT employee my morning, my and my mother is a housewife. Good morning, sir. My father is mechanic and my mother is housewife. Good morning sir, my, my name is Vishwak. Uh, my father is a, a software engineer and my uh, mother is housewife. Good morning, sir. My name is Andrew reddy. My, fa my father is businessman, my mother is housewife. <laughs> Good morning, sir. My name is Varun. My father is a medical representative. My mother is medical coder. Good morning, sir. My name is Manteja. My mother is housewife. My father is welding. Good morning sir. My name is Manish Thakur. My father is mechanic. My mother is also. Good morning sir. My name is Tidanish, My father is a supervisor. My mother is a homemaker. Good morning sir. My name is Saket. My father is auditor and my mother is a teacher. Good morning sir. My name is Jeshwan, My mother works in M MRT. My father is private employer. Good morning, sir. My name is Kishoreonak. My father is a finance manager, in and my mother is a teacher. Sir, my name is Anurudh. My father is an income tax officer. My mother is also. Good morning, sir. My name is Vignesh. My father is an IT employee, my mother is a housewife. Good morning, sir. My name is Akshay. My father is news reporter. My mother is a wife. Good morning, sir. My name is. My father is a lecturer, and my mother is a housewife. Yes. good morning all of you yes. so today program is regarding motivation class here the main aim of this motivation class so we have to know about the parents value first thing and second thing is why we are studying what is the need of study so these are the ఓకే ఇంత ఇప్పుడు మన స్టూడెంట్స్ లో పేరెంట్స్ గురించి చెప్పారు కదా సొంత బిల్డింగ్ ఉన్న ఎంత ఎంతమంది ఓన్ బిల్డింగ్ వాళ్ళు వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ నైన్ మెంబర్స్ ఓన్ బిల్డింగ్ ఉంది ఓకే నాకు కూడా నా ఓల్డ్ బిల్డింగ్ ఓకే ఎంప్లాయీస్ ఉన్నారు ఓకేనా నెక్స్ట్ పేరెంట్స్ని మనం ఆల్వేస్ కొంత ఎంతో కొంత పేరెంట్స్ని ఇబ్బంది పెడుతుంటాం ట్యూషన్ బొమ్మన్నప్పుడు మన కోపం వస్తుంది వాళ్ళ మీద ఏదో మాట్లాడు మాట్లాడుతుంటాం అవునా కదా బట్ ఆ విషయం మీకు అర్థం కాదు మాకు అంతా తెలుసు అనుకుంటారు సరే ఈ సెషన్ అయిపోయిన తర్వాత మీకు విషయం తెలుస్తుంది ఓకే మీ ముందు ఒక సవాల్ పెడుతున్నా దీనికి ఎవరైనా ఒకరు ఆన్సర్ చేయండి సో నేనేం చెప్తున్నాను అనేది అది మీకు రిలవెంటా అన్ రిలవెంటా లో లాస్ట్ మీకు సమ్మరైజ్ చేస్తా ఇప్పుడు మనకి ఒక ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ వచ్చిన ఒక గర్ల్ ఒక అమ్మాయి మేడం వెల్కమ్ సాన్విల్కమ్ ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ వచ్చిన ఒక అమ్మాయి జనరల్ సిచ్యువేషన్ మన సొసైటీలో జరిగే చెప్తున్నాను పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఇష్టపడి అబ్బాయితోటి వెళ్ళిపోయింది పేరెంట్స్ వదిలేసి ఓకేనా వెళ్ళిపోయాక వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నారు మనం ఇంత ఇంటెలిజెంట్ ఇంత గా ఉన్నానా ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ వచ్చినాక చాలా జరుగుతున్నాయి ఇప్పుడు మ్యారేజ్ చేసుకుంది వెళ్ళిపోయి పేరెంట్స్ కాదని మ్యారేజ్ చేసుకుంది ఒక అమ్మాయి మ్యారేజ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ జరిగే స్టెప్ ఏంటంటే వాళ్ళు పేరెంట్స్ వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్తారు మా అమ్మాయిని ఒక యదవ తీసుకెళ్లాడు అతన్ని మీద కేసు పెట్టండి అని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్తారు పేరెంట్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళినాక పేరెంట్స్ కి పోలీసులు ఏం చెప్తారంటే మీకు తెలియని విషయం ఒకటి ఉంది పోలీస్ కేసు వాళ్ళ మీద కాదు మీ మీద కేసు బుక్ అవుతుంది వాళ్ళు మేజర్లు మీరు వాళ్ళని అనడానికి ఏం లేదు అమ్మాయికి ఆధార్ కార్డు చూపిస్తే ఎయిటీన్ ఇయర్స్ ఉన్నాయి ఓకేనా ఎయిటీన్ ఇయర్స్ ఉన్నాయి కాబట్టి ఆమె మేజర్ పేరెంట్స్ అంటారు ఇప్పుడు ఇది రైట్ ఆరో మీ ఒపీనియన్ చెప్పండి సొసైటీలో జరిగే ఒక ఇన్సిడెంట్ తీసుకున్నాం రైట్ ఆరో చట్టం రైటా ఇక్కడ ఆ పిల్లలు చేసిన పని కరెక్టా ఏది రైట్ మీ ఇష్టం మీకు నచ్చింది చెప్పండి మీరు పేరెంట్స్ సపోర్ట్ చేస్తారా వాళ్ళ సపోర్ట్ చేస్తారా పేరెంట్స్ సపోర్ట్ చేస్తారా వెరీ గుడ్ అయితే ఇప్పుడు నేను చదువుకున్నాను నేను ఒక టీచర్ని నేను చట్టాన్ని గౌరవిస్తా మరి చట్టం ఏం చెప్తుంది ఆయన ఆయన తనతోనే కలిసి ఉండు ఓకే పేరెంట్స్ నిన్నేమనంటే మేము ప్రొటెక్షన్ ఇస్తామని చెప్పి ఆ ఇద్దరికి పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తుంది ప్లస్ వీళ్ళ పేరెంట్స్ కూడా వార్నింగ్ ఇస్తుంది నువ్వు వాళ్ళ జోలికి వెళ్తే దీని మీద కేసు బుక్ అవుతుంది అని చెప్పేసి చూడండి అన్న మరి తప్పు ఎక్కడుంది ఆ చట్టం ఎందుకు అలా చెప్తుంది ఇప్పుడు ఆ పేరెంట్ మమ్మీ డాడీ ఇంటికి వచ్చి వాళ్ళు ఇంటికి వచ్చి కూర్చున్నాక కళ్ళ ముందు పెంచిన చిన్నప్పటి నుంచి పెంచిన కూతురు లేదు ఇంటి వాళ్ళ చేతులు వాళ్ళ కళ్ళ ముందు లేదు అని చెప్తే చేయకుండా మనం ఎన్నో సార్లు విసుకుంటాం వాళ్ళ మీద ఎన్నో విధాలుగా ఫైట్ చేస్తాం అవన్నీ కడుపులో పెట్టుకుంటారు వాళ్ళు ప్రతి ఒక్కరు అబ్బాయి అమ్మాయి ఇద్దరికి చెప్తున్నాను ఈ రోజు నుంచి మమ్మీ డాడికి హెల్ప్ చేద్దాం డబ్బులు లేని వాళ్ళైతే వాళ్ళు తిండికి బట్టలకు ఖర్చు పెట్టుకోకుండా సంపాదిస్తారు నన్ను దేనికోసం అంటే నీ చదువుల కోసం ఇంట్లో ఖర్చుల కోసం ఈసారి నేను ఏదో సంపాదిస్తున్నాను ఎన్నడన్నా హైఫై కనిపించాను అనేటప్పుడు ఒకటే క్వశ్చన్ నాలో దేవుడు ఏమి ఇచ్చాడంటే ఈ ల్యాండ్ ఇంత ఇక్కడ నుంచి ఎంత దూరం ఉందో ఎంత వరకు ఉంది అసలు దీని ఎడ్జీ ఎలా ఉంది అనే ఒకటే ఒక క్వశ్చన్ నా మైండ్ లో రైజ్ అయింది నా రియల్ స్టోరీ చెప్తే ఎంత దూరం ఉంది అసలు అనే క్వశ్చన్ రైజ్ అయింది దీని అంత చూడాలి దేశాలు అంటున్నారు ఎన్ని దేశాలు ఉన్నాయి అట్లా ఎన్ని దేశాలున్నాయి ఎంత పెద్దగా ఉంది మనుషులు ఈ మనిషి కాకుండా వేరే జాతి ఉందా నేను అంతా తెలుసుకోవాలి హైదరాబాద్ హైదరాబాద్ అంటున్నారు హైదరాబాద్కి వెళ్తే అంత తెలుస్తుంది అని గర్వంగా చెప్పుకోవాలన్న మన పేరెంట్స్ ఎందుకు అంటే వాళ్ళు లేని మనం లేం కదేడా ఉన్నామా వాళ్ళు ఏంది మనము లేము ఓకే మీ ఫీలింగ్స్ ఒకసారి ఇంత ముందు మీ మమ్మీ డాడీని ఎట్ల ఇబ్బంది పెట్టారు ఇప్పుడు ఏమనిపిస్తుంది వాళ్ళకి వెళ్ళి ఈసారి చెప్పాలనిపిస్తుందా వాళ్ళ మీద పడి ఏడు అనిపిస్తుందా ఒకసారి మీ ఫీలింగ్ షేర్ చేసుకోండి వదిలేద్దాం మీ మమ్మీ కి సారీ చెప్పాలంటే ఇంటికి వెళ్ళి చెప్పడం కాదు ఇక్కడ చెప్తే ప్రపంచం చూస్తుంది నువ్వు మీ మమ్మీని ఎప్పుడు ఇబ్బంది పెట్టినావు ఆ మాట చెప్పి వెరీ సారీ మమ్మీ అని చెప్పేసి ఒక మాట ఓకేనా పర్వాలేదు సారీ మాట్లాడు చెప్ కూర్చోనా చెప్ సారీ చెప్పి మమ్మీ చెప్తావా ఏం చెప్తావా చెప్పు మీ డాడీ మమ్మీ అందరు చూస్తారు ఈ వీడియో ఇస్తున్నాం మరి ఎందుకు ఏడుస్తున్నావు స్టాండప్ సార్ నిల్చు నిల్చు నిల్చుకో అట్టుకోనా చెప్పు ఏం చెప్తావు చెప్పు మమ్మీని ఇబ్బంది పెట్టినావా డాడీని ఇబ్బంది పెట్టినావా ఇద్దరిని ఇబ్బంది పెట్టినావా ఏం చేసినా చెప్పు చేంజ్ అయ్యావా మరి చెప్పు ఒక మాట మాట్లాడినా చెప్పు గుణపడి ఉన్నావా పేరెంట్స్ కి గుణపడి ఉన్నావా మన లైఫ్ ని త్యాగం చేసినా వాళ్ళ బాకి తీర్చుకోలేవు ఎస్ సార్ ఒక చిన్న తప్పు చెప్పి ఏం చెప్పిన ఏం చేసినా మమ్మీ నువ్వు సతా ఇస్తావా మమ్మీ సతా ఇస్తుందా నువ్వే సతా ఇస్తావా మమ్మీ నువ్వు సతాయిస్తావా మమ్మీ సతాయిస్తుందా నువ్వే సతాయిస్తావా నిలిచు ఇంకా ఎందుకు మనము ధైర్యంగా ఉండాలి నేను చెప్పుకున్నా కదా పేరెంట్స్ గురించి చెప్పు ఇబ్బంది పెట్టినా మమ్మీని ఏమి ఇబ్బంది పెట్టినా హెల్ప్ చేస్తున్నావా మమ్మీకి మాటలు కూడా రావట్లేదు చాండప్ పేరెంట్స్ కి హెల్ప్ చేస్తున్నావా కోఆపరేట్ చేస్తున్నావా చేయట్లేదా మనస్ఫూర్తిగా మాట్లాడు చేసుకునే పేరెంట్స్ ని మోసం చేయట్లేదా చేస్తున్నా చేస్తున్నావు పేరెంట్స్ ని మోసం చేస్తున్నావా చీటింగ్ చేయట్లేదా చేస్తు ఏదన్నా మారు సరేనా బ్యాడ్ హ్యాబిట్స్ వెళ్ళద్దు ఓకేనా ఇబ్బంది పెట్టినావా నువ్వు అర్థం చేసుకున్నావు ఈ క్లాస్ గురించి మాట్లాడు మన కోసం వాళ్ళు బట్టేసినా తక్కువ మనం ఏం చేసినా సరే దానికి మనం ఇవ్వలేము సార్ పేరెంట్స్ దగ్గర చాలా ట్రాన్స్పరెంట్ గా ఉండాలి కదా ఉండాలా అది పాయింట్ అయినా కాదు నన్ను మోసం చేయొచ్చా పేరెంట్స్ చేయకూడదు మీకు ఏం అర్థమైంది క్లాస్ నుంచి ఇంతకుముందు ఇది చెప్పు ఒకసారి ఎట్లా ఉంది క్లాస్ నేను ఇంతకుముందు చాలా రూడుగా ఉండే సార్ మా తోటి డాడీతో రూడుగానే ఉండేసింది సార్ ప్రజెంట్ సార్ తెలిసిందా మమ్మీని మంచిగా చూసుకుంటావా ఎన్నడైనా కోపాడతావా కాళ్ళకు దండం పెట్టాలి కాళ్ళ మీద పడి ఏడవాలి అర్థమైందా అది చాలు మీరెంత తప్పు చేసిన అమ్మ మనల్ని కానీ ఎంత కష్టపడదు ఇప్పుడు తెలుసు తెలిసిందా ఇంత ముందు తెలవాలే తెలుసు మమ్మీని మంచిగా చూసుకుంటావు నీకు క్లాస్ ఎట్లా అనిపించింది ఏం ఏం చాలా ఇంప్రూవ్మెంట్ చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది డాడీని అర్థం చేసుకుంటావాడీని డాడీ మీద నువ్వు కోపపడ్డావు డాడీతో ఫైట్ చేస్తున్నావు అనే విషయం నీకు నాకు తెలుసు ఇప్పుడు ఆ ఫైటింగ్ ఎందుకు వచ్చిందని అర్థం చేసుకుంటావా చెప్పు డాడీకి ఏం చెప్తావు చెప్పు ఇదంతా పేరెంట్స్ అందరూ పంపిస్తాను సారీ చెప్తా సార్ ఫస్ట్ ఏ సిచ్యువేషన్ చెప్తున్నావు చెప్పు ఎప్పుడు ఇబ్బంది పెట్టినావు దాని సారీ చెప్పు రీజన్ ఏమి ఉండదు సార్ మా తమ్ముడితో ఫైటింగ్స్ వాడికి నాకు ఎప్పుడు పడదు మరి ఇద్దరు ఒక రక్తం పంచుకొని పుట్టారు ఒక ఒక బ్యాగ్ లోంచి వచ్చారు కదరా లోపల ఇంత ముందు ఇద్దరు ఫైటింగ్ చేస్తున్నారు చూసావుగా సరే స్పందన చేంజ్ అండ్ కాదు సార్ ఇంతకు ముందు ఓకే ఫైన్ ఉండే మమ్మీ ఎప్పుడైతే నైన్త్ క్లాస్ లోకి ఎంటర్ అయ్యానో మమ్మీకి అప్పటి నుంచి హెల్త్ ప్రాబ్లం స్టార్ట్ అయ్యింది మమ్మీకి హెల్త్ ప్రాబ్లం కూడా ఉంది హెల్త్ ప్రాబ్లం అంటే మన పేరెంట్స్ పరిస్థితి వాళ్ళ కి హెల్త్ ప్రాబ్లం ఉంది ఓకేనా ఎన్నైనా ఉండొచ్చు అన్ని తెలుసున్నానా అన్ని తెలిసి మనం తప్పు చేస్తున్నామా చిన్న పిల్లలు మీరు ఫిఫ్త్ క్లాస్ అంటే నేను అర్థం చేసుకుంటా ఇంత మెచ్యూరిటీ వచ్చి గడ్డ మీసాలు వచ్చినాక కూడా మనం పేరెంట్స్ మోసం చేద్దామా చేద్దామా చేయడం కరెక్టేనా ఎక్కడుందో అక్కడే ఉంటది నీకు అనుభూతి ఇష్టం లేని పని ఎవరమో చేయము కాబట్టి అప్పుడు నేను నేను పిల్లలకు టీచింగ్ చేస్తే వాళ్ళకి తెలియని చెప్పినప్పుడు నీలో ఎంత హ్యాపీనెస్ వస్తుందో దానికి డబ్బులు వస్తుంది నాలో ప్రియమైన తల్లిదండ్రులారా మా యొక్క ఈ చిన్న చిరు ప్రయత్నం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి అలాగే మీ బంధుమిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి లైక్ చేయండి సపోర్ట్ చేయండి అలాగే ఇలాంటి వీడియోస్ మన నేటి సమాజానికి ఎంతో అవసరమని నేను భావిస్తున్నాను ఇంకా మరిన్ని వీడియోస్ మరింతమంది విద్యార్థులని ప్రభావితం చేసేటట్టుగా నా యొక్క మోటివేషన్ని కొనసాగిస్తానని నా వంతు సేవ చేస్తానని సెలవు మీ రాజు